చేయడం, నేషనల్ హైవేకి బీచ్ రోడ్డుకి రెండు కలపడం, రెండు కలిపితే అక్కడక్కడ పోర్ట్లు కానీ ఎయిర్పోర్ట్లు కానీ ఇవన్నీ తీసుకురావడం. అప్పుడేమవుతుందంటే ప్రపంచం మొత్తం మన దగ్గరకు వచ్చి పెట్టుబడులు పెడతారు. మొన్న రామాయపట్నం పోర్టుకు నేను శ్రీకారం చుట్టాను. ఇమ్మీడియట్ గా ఏషియా పల్ప్ ఫ్యాక్టరీ వచ్చి 25,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని ముందుకు వచ్చారు తమ్ముళ్ళు. అది మన తెలుగు. హైదరాబాద్ లో ఇటీవల కాలంలో 25,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయా? కియా మోటార్స్ వచ్చింది, ఇంకా చాలా కంపెనీలు వస్తున్నాయి. అందుకే నేను హామీ ఇస్తున్నా, ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది, మిమ్మల్ని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, మిమ్మల్ని గౌరవప్రదమైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వడం నా బాధ్యత అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకా సంక్షేమాన్ని పెంచుతాను, అభివృద్ధిని పెంచుతాను, మిమ్మల్ని ఆదుకుంటా. ఈరోజు బీసీలు ఉన్నారు, బీసీలు చూస్తే 50% ఉన్నారు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకని జై హో బీసీ పెట్టాను, 21 కార్పొరేషన్లు పెట్టాను, ఆదరణ ఇచ్చాను, 10,000 కోట్ల రూపాయలతో ఒక బ్యాంకు కూడా పెట్టాను. ఎవరైనా సరే ఒక్క వ్యక్తి కూడా మన పార్టీకి కాకుండా వేరే పార్టీకి వేస్తే అది కరెక్ట్ కాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ కానీ వేరే ప్లేస్లో కానీ కళ్ళబొల్లి మాటలు మాట్లాడతారు. బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, అందరూ కూడా బీసీలు తెలుగుదేశం పార్టీకే ఓటేయాలి. ఇక్కడ షెడ్యూల్ కులాలు ఉన్నారు, మాలా మాదిగా ఉన్నారు. మీరందరూ ఆలోచించాలి. చరిత్రలో మీ ఊర్లో సిమెంట్ రోడ్డు ఎప్పుడైనా వేశారా? వీధి దీపాలు ఎప్పుడన్నా పెట్టారా? మీకు ఇండ్లు కట్టించారా? మీకు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎవరైనా చేశారా? అది నేనే చేశా. మీకు చూస్తే 29 లక్షల ఇండ్లకు శ్రీకారం చుట్టాను, 11 లక్షల ఇండ్లకు గృహప్రవేశం చేయించాను. భవిష్యత్తులో గ్రామీణ ప్రాంతాల్లో 2 లక్షల కంటే ఇంకా ఎక్కువ అవసరత పెట్టి ప్రతి ఒక్క షెడ్యూల్ కులాలకి, షెడ్యూల్ తెగలకి ఇండ్లు కట్టించే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
వాడు మాత్రం
మాలా మాదిగా ఉన్నారు, వాళ్ళు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఒక కార్పొరేషన్ ఉంది. ఈరోజు కనిగిరిలో చెప్తున్నా, మాదిగలకు కూడా ఒక కార్పొరేషన్ పెట్టి మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటాను. లిడ్ క్యాపే కాకుండా ఎలక్షన్ బాబు లిడ్ క్యాప్ చైర్మన్, అది వారగా ఉంటుంది. అవసరమైతే లిడ్ క్యాప్ అంతా చర్మకారులకు ఉపయోగపడేగా ఉంటుంది. మళ్ళా మాదిగలకు అవసరం అనుకున్నప్పుడు ఒక ప్రత్యేకమైన కార్పొరేషన్ పెట్టి మాదిగల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత, సమానంగా మాలలను కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది.
ఇంకో పక్క ఈరోజు 150 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నా. ఇన్ని పనులు మీ పండుగల పూట కానుకలు ఇస్తున్నా. ఇన్ని చేసిన తర్వాత పేదల ప్రభుత్వాన్ని కాదనుకుంటే మీకు ఇబ్బందులు వస్తాయి. షెడ్యూల్ కులాలందరూ ఆలోచించాలి. షెడ్యూల్ తెగలున్నారు, యానాదులు ఉన్నారు ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ, వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేనే ఆ రోజు ఐటీడీఏ పెట్టా, ఈ రోజు హామీ ఇస్తున్నా. వారి కోసం కూడా ఒక కార్పొరేషన్ పెడతానని ఎవరైతే యానాదులు ఉన్నారో వారందరు చెంచులకి యానాదులకు హామీ ఇస్తున్నా. వాళ్ళల్లో కూడా ఒక పట్టుదల రావాలి. ఇవన్నీ చేస్తున్నాయి మైనారిటీ సోదరులు ఉన్నారు, వారందరినీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఎన్నిసార్లు చెప్పాలి బాబు, కొంచెం పక్క జరుగు, ఊపవాక అంటుంటే అయితే ఊపవాకరా అంటే మరీ ఊపుతాడు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ మైనారిటీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. ఉర్దూ యూనివర్సిటీ ఇచ్చాం, వక్ఫ్ బోర్డు కింద ఆజ్ హౌస్ కట్టాం, ఇంకో పక్క 26 స్కూల్స్ పెడతాం. ఇమాముల శాలరీ 5,000 నుంచి 10,000 పెంచాం, మౌజములకి 3,000 నుంచి 5,000 పెంచాం. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, నరేంద్ర మోడీని ఇంటికి పంపించాలంటే, మైనారిటీని రక్షించాలంటే అది ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. నరేంద్ర మోడీ మన విరోధి, కేసీఆర్ మన విరోధి, మన రాష్ట్ర విరోధులు. అందుకే మనందరం ఐకమత్యంగా ఉండాలి, ఒకటిగా ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా ఇస్తామని పెట్టారు. అదే సమయంలో నేను అడుగుతున్న ఫెడరల్ ఫ్రంట్ ని కేసీఆర్ మాట్లాడుతున్నాడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడు, మేమిద్దరం కలిసి ఉంటామని. కేసీఆర్ చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తామని, దానికి ఒప్పుకుంటామని పెట్టించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చేయాలా లేదా? కలిసి ఉంటామంటే చేయాలి కదా. ప్రత్యేక హోదా ఇచ్చే వాళ్ళకే ఓట్లు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్పారు, బీజేపీ పెట్టలేదు, కేసీఆర్ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదని నేను అడుగుతున్నా. ఇది నాటకం అవునా కాదా మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తు ముఖ్యమనా కాదా? మన పిల్లల భవిష్యత్తు ముఖ్యమనా కాదా? అందుకే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఈ రోజు చూస్తే ఇక్కడికి వచ్చే కొద్ది పాలిటిక్స్ చూడండి తమ్ముళ్ళు, మొన్నటి వరకు మాగంట మన దగ్గరనే ఉన్నాడు, అవునా కాదా? ఎందుకు పారిపోయాడు? ఎందుకు పెరిగితనం? నేను అడుగుతున్నా మిమ్మల్ని, మాగంట పోతే బ్రహ్మాండమైన సిద్ధారాఘవరావు లైన్ మారిగా వచ్చాడు. అది నీతి. పులి.
ఒంగోలు పులి అవునా కాదా? ఎవరు నీతిమంతులు అడుగుతున్నా ఇద్దరిలో ఎవరు హీరో అని అడుగుతున్నా? సిద్ధారాఘవరావు హీరో అవునా కాదా? నిలబడ్డాడా లేదా? అది పార్టీకి కావాల్సింది. మీ డబ్బులు కాదు, మీ హోదా కాదు, లేకుంటే మీ యొక్క పిరికితనం కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ తమ్ముళ్ళు, ఆ రోజు మీకు కాటమరాజు జ్ఞాపకం ఉందా? ఈ ప్రాంతంలోనే కాటమరాజు కరువు వస్తే పిడికెడు గడ్డి కోసం పొరుగు రాజు అయినటువంటి మనుమసిద్ధిని అర్జించాడు, అవమానించాడు. అక్కడి నుంచి కత్తి తీసుకున్నాడు, యుద్ధం చేశాడు, విజయాన్ని సాధించాడు. మనం కూడా ఆ పరిస్థితిలో ఉన్నాం తమ్ముళ్ళు. మీకోసం, నీళ్ల కోసం ఏ పోరాటానికైనా నేను సిద్ధం, వదిలిపెట్టను. భగీరథ ప్రయత్నం చేసి మీకు నీళ్లు తీసుకొస్తా. ఇప్పటికే మన దగ్గర దూబగుంటలో ట్రిపుల్ IT ఏర్పాటు చేశాం. 1000 కోట్ల రూపాయల దగ్గర ఖర్చు పెడుతున్నాం. 460 కోట్ల రూపాయలతో అన్ని గ్రామాలకు త్రాగునీరు ఇస్తాం. ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్లు ఇప్పిస్తాను. కనిగిరి, సిఎస్పురం, పామూరు, మైదుకూరు, ఎస్కొండ, కనిగిరి, పామూరు బీటీ రోడ్లు వేసుకున్నాం. కనిగిరిలో 200 కోట్లతో సమ్మర్ స్టోరేజ్ పెట్టాం. నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకి సిమెంట్ రోడ్లని 135 కోట్లు వేశాం. 153 కోట్లతో 34,000 మంది రైతులకు రుణమాఫీ చేశాం. 7,000 మందికి ఇండ్లు కట్టాం. 145 కోట్లు పెట్టాం. పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, టాయిలెట్ నిర్మాణం కోసం 170 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. చెక్ డ్యాములు, చెరువుల మరమ్మతు, నీరు చెట్టు, పాలేటిపల్లి రిజర్వాయరు, మోపాడు రిజర్వాయర్ అభివృద్ధికి 117 కోట్లు ఖర్చు పెట్టాం. 30,000 మందికి ఎన్టీఆర్ భరోసా కింద నెలకు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. సీసీ రోడ్లు, డ్రైన్లు, పార్కులు, గ్రేవ్ యార్డు కోసం 35 కోట్లు పెట్టాం. కనిగిరి, పామూరు, వెలుగండ్ల తహసీల్దార్ కార్యాలయాలకు కనిగిరిలో అన్నా క్యాంటీన్లు, సబ్ జైలు ఏర్పాటు చేస్తాం, 35 కోట్లు పెట్టాం. 4,000 మంది డ్వాక్రా సంఘాలు. నేను ఒకటే చెప్తున్నా, భవిష్యత్తులో డ్వాక్రా సంఘాలకు ఫోన్ ఇస్తా, స్మార్ట్ ఫోన్ ఇస్తా, ఏ ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటా. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక ఫోన్ కొట్టి చంద్రన్న నాకు ఈ ప్రాబ్లం ఉందంటే చెల్లెమ్మ నేను పరిష్కారం చేసి చెప్తానని చేసి మళ్ళీ చెప్తా.
ఎవరి దయాదాక్షిణ్యాలు మీకు అవసరం లేదు. మీ అన్న మీకు అండగా ఉంటాడని మరొకసారి మా చెల్లెళ్ళందరికీ హామీ ఇస్తున్నా. 175 కోట్లతో పాఠశాల భవనాలన్నీ కట్టాం. వెలుగొండ పూర్తి చేస్తాను. సాగునీరు ఇచ్చే బాధ్యత నాది. ఇది ఒక చరిత్ర. చరిత్ర తిరగరాస్తా, నీళ్లు తెస్తా, ప్రతి ఎకరాకిస్తా.